హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends ఇవాళ మనకైతే ఆ, శ్రీకృష్ణ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మొత్తానికి అయితే ఒక పన్నెండు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ప్రజెంట్ అయితే హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి మనకైతే. అండ్ ఇక్కడ చూద్దాం, మనకైతే ధరలు అయితే డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ప్రైజ్ అయితే ఆరో రేట్ ఏం చెప్తున్నావు, ఏడో ఇట్లా నెంబర్లు వేసుకుంటూ పోతాం మీకైతే. ఆ, మీరు ఆ నెంబర్తో సహా అన్నకు ఫోన్ చేసి ఈ ఆవు రేట్ ఎంత అని చెప్పేసి మీరు అడగొచ్చు. ప్రజెంట్ అయితే మనకైతే నా వీడియోస్ ఉంది, కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, ఊన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గోల్ పని మనకైతే లేట్ ఎందుకు. ఏం ధర చెప్తున్నా, దీనికి ఏం ధర చెప్తున్నావు, దానికి ఏం ధర చెప్తున్నావు?
రెండు సేమ్ రేట్ చెప్తున్నా.
ఆ, చెప్పండి అన్న.
రెండు తొంభై తొంభై చెప్తున్నా.
తొంభై తొమ్మిది చెప్తున్నావు. ఎంతవరకు వస్తుంది?
దగ్గరకు వచ్చినాక మాట్లాడితే తగ్గుతుంది అన్న.
ఎంతవరకు?
ఎంతో కొంత తగ్గుతుంది, దగ్గరకు వచ్చి మాట్లాడితే రైతు ప్రజెంట్ దగ్గర రావాలి కదా అనా.
తొంభై తొమ్మిది అంటే ఆ, ఇక ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభైకి రావచ్చు.
ఎనభై ఐదుకి రావచ్చు, ఈ డెబ్బై ఐదుకి రావచ్చు, తొంభై గినంగా రావచ్చు, ఎనభై ఐదుకి రావచ్చు. అట్లా దగ్గరకు ఫస్ట్ రైతు వచ్చి మాట్లాడినాక.
ఓకే ఫ్రెండ్స్ చూడు, అయితే వీడియోలకైతే అయితే వెళ్ళిపోదాం రండి. మనకైతే ఈ కెపాసిటీ అయితే మనకైతే తొమ్మిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే రండి వెళ్ళిపోదాం. నమస్తే దోస్తులు, మనం ఇవాళ అయితే మనం శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో ఉన్నాం. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు ఆ ఎన్నాళ్ళు లోడ్ దిగినాయనా?
పద్నాలుగు ఆవులు తిన్నానా?
పద్నాలుగు ఆవులు లోడ్ దిగినాయి.
అవునా.
ఓకే, మనకు చూడొచ్చు. మనకి ఇది ఆ మొత్తానికి చూడేనున్నాయి, పాలిచ్చేటి ఉన్నాయా?
పాలు ఇచ్చారు అన్న. ప్రజెంట్ ఒకరు ఈరోజు మార్నింగ్ నిందన్న లోడ్ దిగంగానే.
ఓకే
రెండు అయితే నిన్న ఒకటి నింది, మొన్న ఒకటి నింది
ఓకే ఫ్రెండ్స్, మీరు ఏంటంటే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, నాకేం అర్థం అవుతలేదు. చివరి వరకు చూసి జర కామెంట్ పెట్టండి, మధ్యలో మధ్యలో చూసి కామెంట్ పెట్టకండి. మనకైతే ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న చెప్పండి అన్న.
అన్న. డెబ్బై ఐదు వేల నుంచి ప్రైజ్ ఉన్నాయన్న.
ఓకే
డెబ్బై ఐదు వేల నుంచి లక్ష ఇరవై లక్ష ఇరవై ఐదు వేల వరకు ఉన్నాయి.
ఓకే
మీకు కావాల్సిన వాళ్ళే కామెంట్ మీకు నచ్చితే అడగండి, లేదంటే మానేయండి. కానీ అవసరం ఉండి అవసరం లేని కామెంట్స్ అయితే పెట్టకండి.
ఓకే,
ఎందుకంటే కామెంట్స్ పెట్టడం వల్ల అవతల గినంగా మైండ్ అప్సెట్ అయిపోతాయి. ఎందుకంటే ఎవరికి ఎవరు ఆవులు ఉట్టి ఇయ్యరు.
అవును,
మీకు నచ్చితే ఫోన్ చేసి అడగండి, లేదంటే మానేసేయండి చూసి.
ఓకే ఓకే ఓకే,
అంతేగాని నీకు అవసరం లేని కామెంట్స్ అయినా పెట్టి నీకు టైం పాస్కి అయితే ఆవులు అయితే ఎవరికి ఎవరు ఉట్టి అయితే ఇయ్యరు.
అవును
ఇప్పుడు మేము ఆవులు తీసుకురానికి మాకినంగా చాలా ఇబ్బంది అవుతుంది.
అవునవును,
మీకు పా ఇంకోటి ఈ రైతుల గినంగా పాల రేటు లేకపోవడం అయినా చాలా ఇబ్బంది అయిపోతుంది.
లేదు లేదు, అవును అవునవును
ఇక్కడ రైతులు కొనలేక మేము అక్కడ తేలేక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అవునవును, ఓకే
మీకు నచ్చితేనేమో కామెంట్ పెట్టి, లేదంటే అడగండి డైరెక్ట్ కాల్ చేసి, ఇది ఈ ప్రైస్కి ఇస్తావా అని అడగండి.
ఓకే
కానీ అంతేగాని ఇది ఇట్లా అది అట్లా మాత్రం కామెంట్స్ అయితే పెట్టకండి.
ఓకే, పెట్టద్దు.
మీకు నచ్చితే ఫోన్ చేసి అడగండి, లేదంటే మానేసేయండి అంతే.
ఓకే ఓకే, అంటే వీడియో చూసి వదిలేసేయండి.
అట్లా వదిలేసేయండి అంతేగాని మీకు ఇప్పుడు ఏదో నీకు అవసరమైన టైం పాస్ కాల్ చేసినట్టు కాల్ చేసి మళ్ళీ ఇడ్స పెట్టకండి అట్లా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే మనకి ఇక్కడ మనకు మొత్తానికి ఇప్పుడు చూడండి పాలిచ్చేటి ఉన్నాను.
అన్న సూడుగా అయితే ఇప్పుడు పద్నాలుగు ఆవులలో మూడు ఆవులు ఇన్నాయి అన్న, మిగతా పదకొండు ఆవులు సూడు.
ఓకే చూడండి. ఓకే ప్రజెంట్ అయితే చూడొచ్చు మనకైతే ఆ మొత్తానికి ఇప్పుడు హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్.
అవునన్న.
ఓకే చెప్పండి బస్సా గురించి చెప్పండి అన్న.
అన్న ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అన్న,
ఫోర్ హెచ్ఎఫ్. ఓకే మనకు చూడొచ్చు ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఆరు పళ్ళు ఉందన్న.
ఫ్రెండ్స్ ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఫోర్ హెచ్ఎఫ్ అంట మనకైతే చూడొచ్చు. ఇది హైట్ చూడండి, నాకు తెలిసి మనకి ఇది ఇవాళ లోడింగ్లో వచ్చింది కాబట్టి ఏం కనిపించలేకపోతుంది.
పది పాయింట్
రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి యాభై అయితే చూడొచ్చు. ఇది మనకు మంచి కంటే హైట్ ఉంది, చాలా బ్రీడ్ ఉంది, హైట్ ఉంది.
తిని తాగితే కడుపు నిండుతుంది.
అండ్ ఇది మనకు ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీ సమయం అయితే చూడొచ్చు. ఈనానికి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి.
వారం పడుతుంది.
ఏమంటే ఫ్రెండ్స్ మనకు కూడా ఆవు కూడా నిదానం ఉంది. ఇంకా లెటర్ చూడండి, ఇది అంతా నిండిపోతుంది, చాలా లాగుతుంది. ఇది మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు ఇచ్చేదా పూటకి?
పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అన్న దీన్ని పూటకైతే పద్నాలుగు లీటర్లు ఇస్తుంది.
చాలా హైట్ ఉంది ఫ్రెండ్స్, మీకు ఏం అర్థం కాదు వీడియోలో. ఏంటంటే మీకు ఇక్కడ ఆవులు దిగినాయని మనం చెప్పడం ఒకటే, కానీ మనకి ఇక్కడ వచ్చి చూసుకుంటే చాలా హైట్ ఉంది ఆవు అయితే చూడొచ్చు. ఇది మనకు ఆ పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అంటే రోజు మీద అయితే ఇరవై ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే దీని దగ్గర అయితే మనకైతే. ఇది హైట్ కూడా అండి
పాలు అయితే పూటకు పద్నాలుగు లీటర్లు, పన్నెండున్నర పదమూడు లీటర్లు గ్యారంటీ ఇస్తుంది.
గ్యారంటీ. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇక పొడుగున్నారలు చూడండి, చూస్తున్నారు కదా అన్న. రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది నా సెకండ్ లొకేషన్ అన్న, ఇది ఆరుపల్లే ఉంది.
ఇది ఆరు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఇంత రెండవ ఈ తావంట మనకైతే, ఈయనకి ఉందంట మనకైతే చూడొచ్చు మనకైతే. ఇది మనకు ఇప్పుడు ఇంత రెండవ ఈ తావంట మనకైతే. అంటే చూడొచ్చు. మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న దీని అయితే
దీని నేను పదమూడు పద్నాలుగు వరకు ఇవ్వచ్చు అన్న మెయింటెనెన్స్ చేస్తే.
మంచిగా జస్ట్
మామూలు మామూలుగా మెయింటెనెన్స్ అయితే పన్నెండు వరకు ఇవ్వచ్చు అన్న టైం.
పన్నెండు వరకు. కొంచెం ముందుకెళ్ళని అట్టర్ చూద్దాం, కొంచెము ఎంకల అట్టర్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే ఈ విధంగా అవుతుంది మనకైతే. ప్రజెంట్ అయితే దీని అయితే మనకు మిల్కింగ్ కెపాసిటీ అయితే పన్నెండు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇప్పుడు ఏంటంటే టైం టైం ఉంది అన్న, కొంచెము వారం వారం రోజులు టైం ఉందంటే కొంచెం ముందుకెళ్ళి ఆ ఇంకా అట్టర్ క్వాలిటీ చూపిద్దామా.
అవును
హైట్ కూడా బాగుంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. నాలుగు నాలుగు చండ అయితే సమానం ఉన్నాయి మనకైతే చూడొచ్చు. అన్న మూడో గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది థర్డ్ లొకేషన్ అన్న.
ఇప్పుడు ఇంత మూడో అయితే అన్న, ఇది కడలు వేసేసిందా?
అవునన్న, కడలు వేసిందన్న.
కడలు అయితే వేసేసిందా అంటే బ్రీడ్ అన్న హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అన్న.
మనకి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ రాసే ఉంటాయి ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయితే ఇక్కడ అయితే చూడొచ్చు.
హే
ఇది మనకు అమ్మ ఇది ఇంత హుషారు ఉంది చూడండి, చూసినారుగా ఫ్రెండ్స్ మనకైతే.
హే
అండ్ మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న
అన్న, ఇది పన్నెండు లీటర్లు ఇస్తాను అన్న టైం.
పూటకి. ఫ్రెండ్స్ దీని అట్టర్ చూడండి, ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి, చూసినారు కదా భలే ఉంది, పర్లేదు మనకైతే. పొడుగు నరాలు చూడండి, శనక చూడండి. ఓకే మనకు పర్లేదు బాగుంది మనకైతే. కొంచెం టైం ఉన్నట్టుందన్న, కొంచెం టైం ఉంది మనకైతే, వన్ అవర్ టైం పడుతుంది.
అవును అవును, టైం పడుతుంది అన్న, వారం పడుతుంది అన్న.
మొత్తం లూజ్ ఉంది కదా, ఆ లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఒకసారి మీరు ఒకటే కామెంట్ పెడతారు, ప్రైస్ కూడా అడుగుదాం మనకైతే. ఎంతవరకు చెప్తారన్న?
ప్రైస్ దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అన్న. ప్రైస్ అయితే అన్ని పర్టికులర్ అన్ని అయితే చెప్పలేము, దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గిస్తా. ఏమన్నా పూటకైతే పద్నా పన్నెండు లీటర్లు అయితే పక్కి వెళ్తాయి.
పక్క వెళ్తాయి డెబ్బై ఐదు వేల నుంచి నేను అంటున్నాను
ఆవుల రేట్లు అయితే కొన్ని తక్కువ రేట్లు ఉన్నాయి, కొన్ని ఎక్కువ రేట్లు ఉన్నాయి. కానీ స్టార్టింగ్ రేట్లు అయితే సెవెంటీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి అన్న, డెబ్బై ఐదు వేల నుంచి స్టార్టింగ్ రేటే. ఎందుకంటే మన దగ్గర అయితే మినిమం ఏడు ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చేటివే దొరుకుతాయి.
స్టార్టింగ్.
స్టార్టింగ్ ఏడెనిమిది లీటర్ల పైన ఇచ్చేటివి వస్తాయి.
ఓకే
మీకు నచ్చితే ఒకవేళ ఈయన ఉన్నాయి కావాలంటే ఈయన అయితే ఈ దగ్గర పాలు పిండుకొని చూసుకోవచ్చు.
ఓకే
ఈయన అయితే కళ్ళు పళ్ళు సన్లు ఈయనే చెక్ చేసి తీసుకోపోండి.
ఓకే
మళ్ళీ ఆడుకోయినాక ఇది ఇట్లా అట్లా అని అడగొద్దు మనం, ఎందుకంటే మనం బయటకు వెళ్ళి తీసుకొస్తాం కాబట్టి ఈడ ఎట్లుందో ఆడ చెక్ చేసి తీసుకోవచ్చు.
ఏంటంటే ఓకే ఓకే అర్థమైంది. నాలుగు విధాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఈడనే చెక్ చేసి తీసుకోవాలి అంతే.
ఓకే చూడొచ్చు. ఓకే అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
అనేది సెకండ్ లేదా థర్డ్ లొకేషన్ ఉంటుంది అన్న.
ఇప్పుడు త్రాడు
సెకండ్ అన్న థర్డ్ అని ఉంటుంది, థర్డ్ ఉంటుంది.
సెకండ్ లేదా త్రాడు. ఓకే మనకి ఇది ఎన్ని పాలతోటి ఉంది ఇప్పుడు?
ఈ కడలు వేసుకొచ్చింది అన్న. ఇప్పుడు కడలు చిన్నగా ఉన్నాయి, లాస్ట్ కడలు ఉన్నాయి.
కడలు అయితే చిన్నగా ఉన్నాయంట, ఇప్పుడే మొలుస్తున్నా ఉంటుంది మనకైతే కడలు. ప్రజెంట్ ఇది మనకు క్రాషా
క్రాస్ హెచ్ఎఫ్ఎన్
హెచ్ఎఫ్ఏనా? ఓకే అని మనకి చూడొచ్చు, పొడుగు చూడండి.
ఇది మనకైతే మనకు వెంకల అట్టర్ చూడండి. దీని మిల్కింగ్ చెప్పండి అన్న.
అన్న ఇది నా పదమూడు నుంచి పద్నాలుగు వరకు వెళ్తాయి అన్న.
పది నుంచి పద్నాలుగు.
మామూలుగా మెయింటెనెన్స్ అయితే ఒక పదకొండు పన్నెండు లీటర్లు అయితే ఖచ్చితంగా వెళ్తాయి అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే పదకొండు లీటర్ల వరకు అయితే ఖచ్చితంగా ఇలా తీసుకోవచ్చు అంట మనకైతే. ఇది మనకు కొంచెం ముందుకెళ్ళనా, వెనకాల అట్టర్ చూడండి, పొడిగి చూడండి, బాగుంది, పర్లేదు. మనకి ఇప్పుడు ఏంటంటే చూద్దాం, ముంగల మొహం చూడండి, బోడి ఉంది, కొమ్ములు అయితే లేవు.
హెచ్ఎఫ్ది అన్న ఇది.
హెచ్ఎఫ్ది మనకైతే చూడొచ్చు. మనకి ఇది మిల్కింగ్ కెపాసిటీ అయితే రోజు మీద.
అన్న పన్నెండు పదమూడు వెళ్తాయి అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
మెయింటెనెన్స్ బట్టి అన్న, అవతల రైతు మెయింటెనెన్స్ బట్టే పాలు వెళ్తాయి.
అయితే డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఉంటాయన్న మన తానా.
ఉంటాయి
ఓకేనా చూడొచ్చు. ఇక నా మళ్ళీ మళ్ళీ అంటే నెక్స్ట్ వారం కూడా ఏమైనా తగ్గుతుండొచ్చా పెరుగుతుండొచ్చా?
చెప్పనీకే రాదన్న, ఎందుకంటే ఏ వారం ఆ వారానికే ఉంటాయన్న రేట్లు.
ఓకే
ఆవులు గినంగా ఏ వారం వచ్చినా ఆ వారం రేట్లే ఉంటాయి.
ఓకే ఓకే అంటే ఒక్కరోజు ఒక్కొక్క అప్డేట్ అవుతుంటుంది.
అట్లా ఈ రోజు ఒక రేట్ ఉండొచ్చు, అప్డేట్ అవుతుంది దూడ అయినంగా.
ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు,
అట్లా ఇప్పుడు మన మైండ్ బట్టి గినంగా రేట్ మారుతుంటుంది గినంగా. ఒకటి ఇంకోటి ఏంది, నా అవసరం బట్టి గినంగా ఆవు ఇంకా తక్కువ రేటు గినంగా అమ్మొచ్చు.
అమ్మొచ్చు.
అట్లా చెప్పనీకి గినంగా రాదు.
ఓకే అన్న ఐదా గురించి చెప్పండి అన్న.
నా ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అన్న,
ఫోర్ హెచ్ఎఫ్. ఓకే ఇప్పుడు ఇంత రెండు అవుతా.
సెకండ్ లొకేషన్ ఇది.
ఎన్ని పళ్ళతో నాదా
చూద్దామన్నా.
అన్న? అన్న అన్న అన్న
అయ్యి ఆరు పళ్ళు ఉందన్న, ఆరు పళ్ళు ఉంది
ఆరు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇది మనకు దీన్ని ఇలాంటి ఆవులైతే ఎంత మంచి మెయింటెనెన్స్ చేస్తే అన్ని పాలు తీసుకోవచ్చు, అన్ని పాలు తీసుకోవచ్చు.
అన్ని పాలు వేస్తాయి అన్న.
దీని అయితే మనకు చూడొచ్చు. ఇది మనకు ఎంకల అట్టర్ చూడండి, బాగుంది, పర్లేదు. అండ్ మనకైతే ఏంటంటే మిల్కింగ్ కెపాసిటీ ఎంత కట్టుకోవచ్చు?
అన్న ఇది పది పైన ఇస్తా అన్న, మినిమం మెయింటెనెన్స్ బట్టి పది లీటర్ల పైన ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ మనకు ప్రజెంట్ అయితే దీనికి ధర అయితే చెప్పలేము. మనకి అన్నకు ఫోన్ చేయండి. ఇక్కడ డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ప్రతి ఒక్క ఆవు ధర అడగమంటారు. ఏంటంటే ఇక్కడ డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతుండొచ్చు. అంటే డెబ్బై ఐదు వేల నుంచి చెప్పినా ఒక రెండు వేలు అట్లా తగ్గుతుండొచ్చానా?
మినిమం డెబ్బై ఐదు పైనే ఉన్నాయి అన్న, లోపల అయితే లేవు.
లేవు.
సెవెంటీ, కొన్ని సెవెంటీ వస్తాయి, కొన్ని సెవెంటీ ఫైవ్ వస్తాయి. అట్లా అమ్మేటివి అమ్మే రేట్లు ఆ రేట్లు ఉంటాయి అట్లా.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉంది. పొడుగు చూడండి, అయితే పొడుగున్నర చూడండి. అన్న ఆరవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది సెకండ్ లొకేషన్ అన్న. ఇది గినంగా మన తన second first second third location వరకు ఆవులు అయితే దొరుకుతాయి.
ఓకే లాస్ట్ అంటే థర్డ్.
థర్డ్ లొకేషన్ వరకు దొరుకుతాయి అన్న.
Okay ఓకే
ఇది ఇదైతే ప్రజెంట్ సెకండ్ లొకేషన్ డెలివరీ అయింది ఇప్పుడు.
ఓకే
ప్రజెంట్ అయితే దీని దగ్గర టెన్ టెన్ ఉన్నాయి అన్న పాలు అయితే.
డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయింది ఇప్పుడు పది పది లీటర్ల పాలు ఉన్నాయి.
ఓకే
చెక్ చేసి తీసుకోవచ్చు అన్న.
ఎంత వచ్చిందా డెలివరీ అయిపోయి?
అన్న డెలివరీ అయ్యి త్రీ డేస్ అయింది అన్న, మూడు రోజులు అవుతుంది
త్రీ డేస్, మూడు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. డెలివరీ అయిపోయి మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే రెడీ ఉందంట. ఎన్ని ఎంతవరకు రెడీ ఉన్నాను
అన్న. తొమ్మిదిన్నర పది ఇప్పుడైతే ప్రజెంట్ జున్ను పాలే ఉన్నాయి.
దీనికి? దీన్ని అంటే దీని పికప్ ఎంతవరకు ఉంది?
పది పైన ఇవ్వచ్చు అన్న ఇంకా మెయింటైన్ చేస్తే.
దీని కెపాసిటీ అయితే పది పైన వేయచ్చు అంట ఫ్రెండ్స్ మనకి ఇది చూడొచ్చు. అంటే మనకి ఇది ఇప్పుడు చూడండి, పొడుగు నరాలు చూడండి, పర్లేదు బాగుంది.
అట్లా
ఆవు మాత్రం సైజు ఉంది, బ్రీడ్ ఉంది, బ్రీడ్ ఉంది, సైజు ఉంది మనకైతే, హైట్ కూడా ఉంది మనకైతే చూడొచ్చు.
ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే లేట్ ఎందుకు ఇంకా. ఓకే, ఏడా గురించి చెప్పండి అన్న.
అన్న ఇది డెలివరీ అయింది అన్న. ఇది ఇది మొన్న సాయంత్రం డెలివరీ అయింది, రెండు రోజులు అయింది డెలివరీ అయ్యి.
ఓకే ఓకే,
ఈ దాని దగ్గర ప్రజెంట్ అయితే తొమ్మిది తొమ్మిది లీటర్ల పాలు ఉన్నాయన్న.
తొమ్మిది తొమ్మిది. ఓకే, ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయిపోయి?
చెక్ చేసి తీసుకోవచ్చు అన్న. టూ డేస్ అయిపోయింది అన్న.
టూ డేస్ అయితే అవుతుందంట. తొమ్మిది తొమ్మిది లీటర్ల వరకు అయితే పాలన అంట మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే పొడుగు చూడండి, కనుక చూడండి, బాగా బాగుంది అవైతే. ఏంటంటే మిల్కింగ్ కెపాసిటీ మనకు దీని కెపాసిటీ ఎంత వరకు ఉందన్న?
పది పది ఇస్తుంది అన్న.
పూటకి పూటకి పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి, ముంగల మొహం చూడండి. ఇది కడలేస్తున్నా ఇప్పుడు, ఇప్పుడు డెలివరీ అయిపోయింది, మూడైతుంది.
అన్న మూడు అవుతాను థర్డ్ లొకేషన్.
దీని చూడండి చూడన్న
దీని కూడా మోదుడు అన్న.
ఒకటి. ఓకే అన్న, ఓకే అన్న. ఎనిమిది ఆవు గురించి చెప్పండి అన్న.
అన్న ఇదే సెకండ్ లొకేషన్ అన్న.
ఎనిమిది ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు పాలే ఉంది ఇది
ఆరు పళ్ళతో ఉంది, సెకండ్ లాగా వచ్చిన మనకైతే. బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాసా, హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే చూడొచ్చు.
అవునన్న.
అండ్ మనకి ఇది మనకు ఏంటంటే కొంచెం రెడ్ కూడా ఉంది. ఇది మనకు చూడొచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ అని అంట మనకైతే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి. మినిమం మన దాని ఏంటంటే మనకు స్టార్టింగ్ అయితే ఏడు లీటర్ల నుంచి స్టార్ట్ ఉంది.
ఏడున్నర ఎనిమిది లీటర్ల నుంచి స్టార్టింగ్ పాలు ఉంటాయి అన్న మన దగ్గర.
ఓకే ఫ్రెండ్ చూడొచ్చు మనకైతే. ఇది కూడా డెలివరీకి ఉందా?
అవునా
ఇది డెలివరీకి ఉందంట మనకైతే. చనకట్ బాగుంది చూడొచ్చు మనకైతే. ఇది మనకు మిల్కింగ్ కెపాసిటీ అయితే
అన్న తొమ్మిది వరకు ఇస్తాను
తొమ్మిది పూటకి తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే చూడొచ్చు, ముంగల మొహం చూడండి, బా బాగుంది. ఓకే అన్న, తొమ్మిది గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది ఇది నేను థర్డ్ లొకేషన్ అన్న. ఇది మూడు అవుతావు.
ఇది మూడో అవుతా ఇప్పుడు ఏంతే ఇది క్రాసా?
అవన్న క్రాస్ అన్న.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఎనిమిది తొమ్మిది ఇస్తుంది అన్న టైంకి అయితే.
ఎనిమిది నుంచి తొమ్మిది వరకు పూటకి. ఓకే, రెండు పూటలు కలిసి పదహారు నుంచి ఒక పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
అవును అవును.
ఇంకా అట్టర్ చూడండి బాగుంది. అండ్ మనకి ఇది ఇది డెలివరీ సమయం అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకుందాం అన్న. ఓకే ఓకే, నాలుగైదు రోజుల.
నాలుగైదు రోజులు
ఇక పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి, చూస్తున్నారు కదా, పొడుగు బాగుంది, పొడుగు నరాలు బాగున్నాయి. ఓకే చూశారు కదా
కట్ చేసి
అన్న. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది ఇది ఆరు పాలు ఉందన్న.
హెచ్ఎఫ్ క్రాస్ ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది సెకండ్ లొకేషన్.
ఇది డెలివరీ అయిపోయింది కదా
డెలివరీ ఇంతకుముందే డెలివరీ అయిందన్న.
ఫ్రెండ్స్. దూడ అయితే అక్కడే పడుకుంది అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ ఏమైనా తీసిరా? ఇప్పుడే డెలివరీ అయిపోయింది కదా.
ఇంకా మాయ వేయలేదన్న, వేస్తుంది, వేసినాక తీస్తాను
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా మనకైతే మాయ ఇప్పుడు అయితే వేస్తుంది అనమాట మనకైతే. మాయ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత అది పాలు అయితే తీసారు అనమాట మనకైతే. దీని కెపాసిటీ చెప్పండి అన్న.
అన్నది. ఇంకేమైతే పద్నాలుగు లీటర్లు అన్న.
పూటకి పూటకి పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట
పదమూడు నుంచి పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అన్న దీన్ని.
దీని లేదా. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆల్రెడీ రెడీ ఉన్నాయి పాలు. అండ్ పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు మనకైతే యావదైతే అయితే. ఇక మనకైతే ఇది ఆరు పాలతో ఉంది కానా.
అవన్న
ఆ దూడం దూడన్న అది ఒక దూడ అంట మనకైతే.
అన్న మొగదూడు అన్న.
అక్కడ తీసుకెళ్ళిపోనా, వెనకాల అట్టర్ చూపిస్తారండి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మా అయితే వేస్తుంది ఫ్రెండ్స్ మనకైతే. చూడొచ్చు, అటర్ క్వాలిటీ అయితే సూపర్ ఉంది, పర్లేదు బాగుంది. అటర్ క్వాలిటీ సూపర్ ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, కొన్ని పొడి చూడండి.